ఒక్కోసారి స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుంది. అబ్బా ఇప్పుడు స్వీట్ తినాలని ఉంది, బయటకి వెళ్ళే ఓపిక మాత్రం ఉండదు. కానీ అప్పటికప్పుడు ఇంట్లోనే బ్రెడ్స్తో ఉన్న చాలా సింపుల్గా ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా కూల్ కూల్గా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా క్విక్గా చేసేయచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేయొచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఈ కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా పక్కాగా కుదురుతుంది. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ 4 మిల్క్ బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకున్నాను. సైడ్ పార్ట్ని అంతా కూడా కట్ చేసి మిడిల్ పార్ట్ని ఇలా పీసెస్ లాగా చేసి మిక్సీ గ్రైండర్లో వేసుకున్నాను జార్లో. అందులో కొద్దిగా షుగర్ అలాగే టేస్ట్ పర్పస్ వెనీలా ఎసెన్స్ని అయితే యాడ్ చేశాను. ఇది మీ ఇష్టం అండి, చాయిస్. అలాగే పాలను యాడ్ చేశాను. కొన్ని పాలు వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మనకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా బ్లెండ్ చేసుకుంటే మనకు ఇది అనేది ప్లఫీగా వస్తుంది. స్వీట్ అనేది చాలా స్పాంజీ స్పాంజీగా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ థిక్నెస్గా కూడా ఉండకొద్దు, అలా అని మరీ జారుడుగా కూడా ఉండొద్దు. ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అలాగే ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఒక టీ స్పూన్ అంత వాటర్ని యాడ్ చేసి క్యారమెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనం మిక్స్ చేస్తూ ఉంటే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోనే దీన్ని మనము కుక్ చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ కాగానే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఒక టిన్లోకి దీన్ని మనం ఎందులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దానిలోకి వేసేసి అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ కలర్తో మనకు మనం చేసే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా క్యారమెల్ అనేది రెడీ అయిపోయింది షుగర్తో. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఇలా జల్లి వేయడం వల్ల ఏదైనా ఉంటే, అంటే గట్టి గట్టిగా ఏదైనా ఉంటే అక్కడే ఆగిపోతుందని జల్లి పెట్టి వేసాను. తర్వాత ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకొని కొద్దిగా వాటర్ని వేసాను. అందులో ఒక స్టాండ్ పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బౌల్ని అందులో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా లోపలి వరకు కుక్ అవుతుంది. ఇలా పైనుంచి కూడా ఒక మూత అనేది పెట్టేయాలి గాలిపోకుండా. ఇలా మనకు ఒక 25 మినిట్స్ 30 మినిట్స్లో ఇది ప్రిపేర్ అయిపోతుంది స్వీట్ అనేది. చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత టూత్పిక్ పెట్టి చూడండి, ఏమాత్రం అంటుకోకుండా ఉంటే డిమోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా బ్రెడ్తోనే ఇంట్లోనే బ్రెడ్ క్యారమెల్ పుడ్డింగ్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, పర్ఫెక్ట్గా కుదిరింది నాకైతే. దీన్ని కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. జున్ను తిన్న ఫీలింగ్ అనేది వచ్చేసింది నాకైతే. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఈ కొలతలతో ట్రై చేయండి, పక్కాగా కుదురుతుంది. ఇంట్లో అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు ఇంత మంచి స్వీట్ రెసిపీని ట్రై చేసి.
అందరికీ నోరు తీపి చేసినందుకు. కాబట్టి మీరు కూడా పక్కాగా ట్రై చేసి ఎలా కుదిరిందో ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఇంకేదైనా స్వీట్ రెసిపీ కానీ స్నాక్ రెసిపీస్ కానీ ఏదైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వెళ్తా వెళ్తా ఒక లైక్ చేయండి. Thank you for watching.